నేను 80స్లో నేను ఎక్కువ రజనీష్ పుస్తకాలు చదివానండి. చాలా పుస్తకాలు నా దగ్గర ఉంటాయి, సుమారు 120 పుస్తకాల వరకు ఉంటాయి. ఆ పుస్తకాలు చదివినప్పుడల్లా అందరూ కూడా నన్ను విచిత్రంగా చూసేవారు. గొప్ప ఫిలాసఫీ అండి అది. నా రైటింగ్ స్టైల్ మనసప్పులతో రజనీష్ పుస్తకాల కారణంగా వచ్చింది. చిన్న చిన్ని పదాలతోటి చక్కగా రాసేవాదనమాట. మీకు రజనీష్ ఫిలాసఫీలో మీరు చూసే దృక్కోణం ఏంటంటే, అతను పబ్లిసిటీ సొసైటీలో వచ్చింది. ఎలా వచ్చిందంటే, విపరీతమైన సెక్స్ స్కాండల్స్, సెక్స్ సంబంధించిన ఇవి రావడంతో ఆ విధంగా ముద్దపడిపోయాడు. యాక్చువల్గా రజనీష్ ఫిలాసఫీలో జెన్నిజం ఉంటుందండి, బుద్ధిజం ఉంటుందండి. శ్రీకృష్ణ అనే పుస్తకం రాశాడు, the Krishna the complete man అనే పుస్తకం రాశాడండి. The man and his philosophy. అతను సుమారు 400-500 పుస్తకాలు రాయలేదండి. ఆయన ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు రికార్డ్ చేసి పుస్తకాలుగా రాశారు. Subconscious mind conscious to super conscious అనే బుక్ కావచ్చు. అండ్ ఆడియో క్యాసెట్లు ఉంటాయండి, క్రియేటివిటీ అండి, సెలబ్రేషన్ అని, నవ్వు అని, హియర్ అని. ఆ వెనకాలన్న మ్యూజిక్స్ హరిప్రసాద్ సార్ వేసిన మ్యూజిక్ ఉండేవండి. ఇప్పటికీ ఆయన పుస్తకాలు నా దగ్గర చాలా ఉన్నాయి. ఆ పుస్తకాల్లో ఉన్న ఫిలాసఫీ మీ భయాల నుంచి, ఆందోళన నుంచి, టెన్షన్ వస్తాయి. జిడ్డు కృష్ణ ఫిలాసఫీ కూడా నాకు చాలా ఇష్టమే. అది మీకు అర్థం కాదు, చాలా కష్టపడి అర్థం చేసుకోవాలి. నవలడానికి స్కాలర్స్ అంటారు చూసారా, పండితులు లాంటి వాళ్ళకే అర్థం అవడానికే చాలా కష్టపడవలసి వస్తుంది అనమాట. అదే రజనీష్ ఫిలాసఫీ అంటే చిన్న చిన్న పదాలతో, పిట్టకథలతో, పెట్టకథలతో చాలా నిరేషను స్మూత్గా ఉంటుంది. ఈ భయాలు, ఆందోళనలు, టెన్షన్లు, యాంగ్జైటీల నుంచి ఎలా బయటపడాలి, సబ్ కాన్షియస్ మైండ్ ఎలా ఉంటుంది, sex is nothing but orgasm is a death అంటాడండి. It's a death అంటాడు. అంచేత ఏంటంటే breathe in is a birth, breathe out is a birth అని చెప్పేసి మన తెలుగులో ఒక కవి కూడా రాశాడు. ఇక్కడ అర్థం ఏంటి? కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం, రెప్పపాటు కాలం ఈ జీవితం అన్నాడు ఒక కవి. ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి. మీకు అద్భుతమైన ఆర్గాజం అంటే it's nothing but birth అంటాడు. కొన్ని సెకండ్ల పాటు చచ్చిపోవడం అంటాడండి. మనశ్శాంతిగా జీవించడం అలాగే ఉంటుందండి. చక్కగా మెడిటేషన్స్ ఉంటాయి. పూనాలో రజనీష్ సెంటర్కి వెళ్తే డైనమిక్ మెడిటేషన్ కావచ్చు, సెలబ్రేషన్ మ్యూజిక్లు కావచ్చు, ఒక కల్టలాగా అక్కడ ఉండొచ్చు. బట్ మీరు ఫిలాసఫీ చదవండి, అద్భుతమైన అనుభూతులతో వెళ్ళిన జీవితం నీకు వస్తుంది, అనుభూతులతో కూడిన లైఫ్ మీకు వస్తుంది. మంచి కంటెంట్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని, డాక్టర్ క్రాంతికారిని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి.